పేదల ఇళ్లను కూల్చివేస్తే రేవంత్ సర్కార్కి పుట్టగతులు ఉండవని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మండిపడ్డారు. నియోజకవర్గంలోని కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని నరసింహ బస్తీ, బాలయ్య బస్తీ, గాలిపోచమ్మ బస్తీలో తెలంగాణ ప్రజలు తెలంగాణ పల్లెల నుంచి వలసలుగా వచ్చి బ్రోకర్ల మాటలకు నమ్మి మోసపోయి 60 గజాల స్థలంలో రేకుల రూములు నిర్మించుకుంటే పేదల ఇండ్లను ఎలా కూల్చివేస్తారని ఈటల రాజేందర్ రేవంత్ సర్కార్ని ప్రశ్నించారు. హైడ్రా పేరుతో పేదలపై మరింత దాడి జరుగుతుందని, ధనవంతుల్ని విడిచి పేదలపై తక్షణమే ప్రభుత్వ భూములు భూ కబ్జాలకి పాల్పడితే బ్రోకర్లను అరెస్టు చేయాలని అన్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? డబుల్ బెడ్రూమ్లు ఇవ్వలేని పాలకులు పేదల ఇండ్లను ఎలా కూల్చివేస్తారు? మురికివాడల్లో ఉండే వీరు ఏమైనా బంగ్లాదేశ్, పాకిస్తానీలా అని ఈటల రాజేందర్ ఎద్దేవా చేశారు.
నిన్న పండగ రోజు అందరికి బతుకమ్మ ఫస్ట్ డే ఇంత సెలబ్రేషన్ ఎవరు
నాకు కొంచెం జరగదు. ఇవిడ పని రాదు కొద్దిగా అసలు పోతే
అక్కడ
అన్నా కొంచెం జరిగే జరగలేదు.
ఇంకా
పక్కన పక్కన
ఇక్కడ అక్కడ ముందుకు పోదాం, కొంచెం పోతే అక్కడ పోదాం. పోవచ్చు, నడుచుకుంటూ పోవచ్చు. లేదు, కొంచెం దగ్గరే, కొంచెం దగ్గరే, ఒక హాఫ్ కిలోమీటర్ అంతే, హాఫ్ కిలోమీటర్. అక్కడ బాగానే ఒక 70 వరకు
దూరం ఉంది కొంచెం, మరీ దగ్గరికి పోకు, దూరం ఉంది.
ఒక 70 వరకు. అంటే ఇక్కడ అక్కడ ఒక 4-5 దగ్గర మొత్తం కలిపి 300 బోగస్ సార్.
కొద్దిగా వెనక్కి వస్తే అందరికి వస్తుంది కదండి. పంపి మీ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో ఇచ్చేసి అదేనా?
మొత్తం కలిపి 300 బోగస్ సార్. మేము 30 సంవత్సరాలు అవుతుంది సార్ ఇక్కడే ఉన్నాము. అంటే మా తాతలు మామలు పనిచేసే వాళ్ళము. ఇక్కడ మిషన్లు ఉండే పాత రెండు, ఆ మిషన్లు ఉన్నప్పుడు ఇక్కడే పనిచేసి కొందరు చనిపోయారు. అలా మిషన్ అలా కాళ్ళు పోయి చేయిలు పోయి చనిపోయిన వాళ్ళు, కోరిలా పడి చనిపోయిన వాళ్ళు. కంకర మిషన్లు ఉండే సార్ అప్పుడు. రాయి కొట్టడము, బెందడు కొట్టడము, లోడింగ్ పని, అందరూ లోడింగ్ పని చేసిన వాళ్ళు, లేబరు, హోటల్ పెట్టుకున్న వాళ్ళు. వడ్డెర ఎక్కువ ఉన్నారు సార్. ఎస్సీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు, యూపీ వాళ్ళు అందరూ ఇక్కడ బతకనికి వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు. అంటే కొందరు హోటళ్ళు ఇప్పుడు నిత్యావసర రోజు రోజు ఏముంటాయి అట్లా హోటల్ పెట్టి అది పెట్టి అట్లా బతికిన వాళ్ళు ఉన్నారు. మిషన్ల దగ్గర దుకాణాలు పెట్టి ఉన్నారు. 30 సంవత్సరాలు అవుతుంది సార్.